నమస్తే, welcome to 4Sides TV news blaze. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నేడే తెలంగాణలో లక్షలోపు రుణాల మాఫీ సాయంత్రం 4 గంటలకు ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. భట్టి అధ్యక్షతన రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశం, హాజరైన మంత్రి తుమ్మల, అధికారులు. రుణమాఫీ పేరిట మరోసారి రేవంత్ సర్కారు మోసం, సంచలన ట్వీట్ చేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. నేడు పీఎం మోడీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ భేటీ, బడ్జెట్ సెషన్ నిర్వహణపై చర్చ. సెక్రటేరియట్లో రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీతో సమావేశం ప్రారంభమైంది. ప్రజాభవన్లో డిప్యూటీ సీఎం భట్టి అధ్యక్షతన ఈ సమావేశం కొనసాగుతోంది. రైతు రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాల అమలుపై బ్యాంకర్లకు దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశానికి మంత్రి తుమ్మల తదితర అధికారులు హాజరయ్యారు. రుణమాఫీ డబ్బులు రైతుకే ఇచ్చేలా చర్యలు తీసుకోనుంది. రైతుల ఇతర అప్పులకు రుణమాఫీ డబ్బులు మళ్లించొద్దని బ్యాంకర్లకు తెలంగాణ ప్రభుత్వం సూచించనుంది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా మహబూబ్ నగర్ ప్రతినిధి చందు అందిస్తారు. చెప్పండి చందు.
Thank you Jhansi. అయితే కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం 2022 మే 6న వరంగల్ డిక్లరేషన్ ద్వారా రాహుల్ గాంధీ అయితే ఈ యొక్క 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. దానిలో భాగంగానే రైతు రుణమాఫీ ప్రక్రియలో మొదటి విడతగా గురువారం 1 లక్ష వరకు రుణాన్ని ప్రభుత్వం మాఫీ చేయనుంది. ఇందుకు సంబంధించినటువంటి వ్యవసాయ అధికారులు అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అయితే వ్యవసాయ కార్యాలయంలో అధికారులు బుధవారం ఇందుకు సంబంధించినటువంటి ట్రయల్ రన్ కూడా నిర్వహించారు. ఈ ట్రయల్ రన్ ముఖ్యంగా వ్యవసాయ శాఖ డైరెక్టర్ గోపి ఆధ్వర్యంలో అయితే దీన్ని నిర్వహించారు. అయితే మొత్తానికి చూసినట్టయితే రుణమాఫీ ప్రక్రియ సజావుగా సాగేందుకు దీనిని నిర్వహించారు. అన్ని సక్రమంగా ఉన్నాయో లేదా అన్నటువంటి చర్యలపై దీనికి సంబంధించి ట్రయల్ రన్ నిర్వహించారు. దానిలో భాగంగానే నేడు గురువారం సాయంత్రం 4 గంటలకు రుణమాఫీ ప్రక్రియ పూర్తి కాగానే రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 500 రైతు వేదికల్లో సంబురాలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దానిలో భాగంగానే ఈ రోజు సాయంత్రం 4 గంటలకు రేవంత్ రెడ్డి ఆన్లైన్ లో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రతి రైతు వేదిక నుండి రైతులతో సమావేశం కానున్నారు. అయితే ఈ రైతు బంధుకు సంబంధించి కొన్ని గ్రామాలలో అయితే కూడా గందరగోళం ఏరిన పరిస్థితి అయితే కనబడుతుంది. రైతు వేదికల్లో వేడుకలకు సంబంధించి స్థానిక అధికారులు ఏర్పాట్లు పూర్తి చేసినప్పటికీ ప్రతి గ్రామం నుంచి రైతులను తరలించాలనే నెపంతో కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు కావచ్చు, అదేవిధంగా అధికారులు కూడా అన్ని ఏర్పాట్లతో పాటు రైతు వేదికలను అన్నిటిని కూడా ముస్తాబైతే చేశారు. అయితే రైతు రుణమాఫీ విషయంలో తెలంగాణ దేశానికి రోడ్ మోడల్ కావాలని చెప్పేసి నిన్న జరిగినటువంటి విస్తృత స్థాయి సమావేశంలో మంత్రులతో అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే చర్చించారు. అయితే వ్యవసాయ విధానంలోనే రాష్ట్రం మోడల్ను దేశం అనుసరించేలా తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా దానికి సంబంధించి నేడు సాయంత్రం 4 గంటలకు విడుదల చేసేటటువంటి ఈ యొక్క రుణమాఫీ విషయంలో దాదాపు 7,000 కోట్లు నేరుగా రైతుల ఖాతాల్లోకి వెళ్తాయి. నెలాఖరులోగా 1.5 లక్షల వరకు మాఫీ చేస్తామని వారు చెప్పారు. అదేవిధంగా ఆగస్టు వరకు, వచ్చే నెల ఆగస్టు వరకు 2 లక్షల వరకు మాఫీ చేస్తామనే ప్రక్రియను కూడా పూర్తి చేసి వారు తెలిపారు. అయితే ముఖ్యంగా కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళు పెట్టినటువంటి ఎన్నికల హామీలో పెట్టినటువంటి యొక్క 2 లక్షల రుణమాఫీని ఎంత కష్టమైనా కూడా ఇది రుణమాఫీ చేస్తామని తెలిపినప్పటికీ ఒకవైపు ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి హరీష్ రావు మాజీ మంత్రి కూడా సవాల్ చేశారు. ఒకవేళ 2 లక్షల రుణమాఫీ చేసినట్టయితే ఖచ్చితంగా నేను నా యొక్క ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేస్తారని చెప్పడంతో ఇప్పుడు రాజకీయ వర్గాల్లో కూడా ఇది చర్చనీయాంశంగా అయితే మారిందని చెప్పుకోవచ్చు. Jhansi.
Thank you Chandu. Telangana హైకోర్టును నిరుద్యోగులు ఆశ్రయించారు. డిఎస్సి పరీక్ష వాయిదా వేయాలని కోరుతూ పిటిషన్ వేశారు. ప్రిపరేషన్ సమయం ఇవ్వకుండా నోటిఫికేషన్ జారీ చేశారని నిరుద్యోగులు తెలిపారు. కాగా నిరుద్యోగులు వేసిన పిటిషన్పై జస్టిస్ కార్తిక్ బెంచ్ నేడు విచారణ చేపట్టనుంది. మరోవైపు ఈ రోజు నుంచే డిఎస్సి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. అయితే గత కొన్ని రోజులుగా డిఎస్సి పరీక్ష వాయిదా వేయాలని నిరుద్యోగులు హైదరాబాద్ అశోక్ నగర్లో ఆందోళనలు చేస్తున్నారు.
పీఎం మోడీ అధ్యక్షతన కేంద్ర మంత్రివర్గం భేటీ ప్రారంభమైంది. ఈ సమావేశంలో బడ్జెట్ సెషన్ నిర్వహణపై చర్చ జరగనున్నట్లు సమాచారం. ఈ భేటీ అనంతరం సాయంత్రం ఢిల్లీలోని బీజేపీ ప్రధాన కార్యాలయంలో పార్టీ నేతలతో ప్రధాని మోడీ సమావేశం కానున్నారు. ఈ నెల 22 నుంచి జరిగే బడ్జెట్ సమావేశాల్లో అనుసరించబోయే వ్యూహాలతో పాటు యూపీ, మహారాష్ట్ర, హర్యానాలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలపై దిశానిర్దేశం చేయనున్నారు. రుణమాఫీపై రేవంత్ సర్కార్ తీరును ట్విట్టర్ వేదికగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తప్పుపట్టారు. రైతు బంధు కింద జూన్ నెలలో ఇవ్వాల్సిన నిధుల నుంచే 7,000 కోట్లు రుణమాఫీకి దారి మళ్లించారని కేటీఆర్ ఆరోపించారు. హక్కుగా రావాల్సిన రైతు బంధు డబ్బు నుండి కొంత మొత్తం విదిల్చి రుణమాఫీ చేస్తున్నామని కాంగ్రెస్ ప్రభుత్వం ఫోజులు కొడుతోందన్నారు. 40 లక్షల పైచిలుకు రైతులు ₹1,00,000 వరకు రుణాలు తీసుకుంటే కేవలం 11 లక్షల మందినే ఎట్లా ఎంపిక చేస్తారని ఆయన ప్రశ్నించారు. 2014, 2018లో కేసీఆర్ సర్కార్ రుణమాఫీతో పోలిస్తే పావు వంతు రైతులకే అర్హత అన్నారు.
ఏపీలో ఎన్నికల అనంతరం మొదలైన ఘర్షణలు, అల్లర్లు ఇంకా చల్లారలేదు. చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటిపై టీడీపీ శ్రేణులు రాళ్ల దాడి చేయటం కలకలం రేపింది. ఎంపీ మిథున్ రెడ్డి రెడ్డప్ప ఇంటికి వెళ్లిన నేపథ్యంలో ఈ ఘటన చోటు చేసుకుంది. టీడీపీ కార్యకర్తలు రెడ్డప్ప ఇంటిని చుట్టుముట్టడంతో ఉద్రిక్తతకు దారితీసింది. ఈ క్రమంలో పరస్పరం రాళ్ల దాడికి ఇరు వర్గాల నేతలు పాల్పడ్డారు. ఈ ఘటనలో పలువురికి గాయాలయ్యాయి. దీంతో పోలీసులు భారీగా చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావును మంత్రి కొల్లు రవీంద్ర మర్యాదపూర్వకంగా కలిశారు. చాగంటి కోటేశ్వరరావు దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రవీంద్ర మాట్లాడుతూ ప్రజల్లో భక్తిభావం పెంచడంతో పాటు సన్మార్గంలో నడిపేందుకు చాగంటి ప్రవచనాలు ఎంతగానో దోహదపడతాయన్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో హెల్మెట్ వినియోగంపై అవగాహన కల్పిస్తూ న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో 1K run నిర్వహించారు. జిల్లా కోర్టు నుండి రేవతి సెంటర్ వరకు నిర్వహించిన ఈ 1K run జిల్లా జడ్జి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా అరుణ సారిక మాట్లాడుతూ హెల్మెట్ ధరించడం భారం కాదని బాధ్యత అని అన్నారు.
ఆదేశాల ప్రకారం మన డిస్ట్రిక్ట్ ప్రిన్సిపల్ జడ్జి గారు, న్యాయ సేవా అధికార సంస్థ జడ్జి గారు, జిల్లా కలెక్టర్ గారు, పోలీసు శాఖకి సంబంధించి మేమంతా కూడా హెల్మెట్పై అవగాహన కల్పించడానికి ర్యాలీ చేయడం జరిగింది. మీరు సామాన్య ప్రజలందరినీ మీరు గమనిస్తూ ఉంటే 1 లక్ష రూపాయలు, 1,50,000 రూపాయలు పెట్టి బళ్ళు కొన్నప్పటికీ 1000 నుంచి 1300 ఖరీదు చేసే హెల్మెట్ కొనడానికి సంకోచిస్తారు. కొన్నా అది పెట్టుకోవడానికి కూడా సంకోచిస్తారు. కూడా తెచ్చినా సరే తలపై పెట్టుకోవడానికి సంకోచిస్తారు. ప్రమాదం అనేది ఎప్పుడు ఏ నిమిషాన్ని ఎలా జరుగుతుందో, ఏ క్షణంలో ఎలా జరుగుతుందో, ఏ విధమైన దెబ్బ ఈ శరీరానికి ఎక్కడ తగులుతుందో తెలియదు. శరీరంలో వేరే భాగాలకు సంబంధించి ఎక్కడైనా గాయం కలిగినా పెద్దగా ప్రమాదం లేదు. కానీ తలకు గాయం తగిలితే ఆ గాయం తగిలిన తీవ్రతను బట్టి మనిషి కొన్ని క్షణాల్లోనే చనిపోవడం జరుగుతుంది. మరి సుమారుగా మనకి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా చూసుకుంటే రోడ్డు ప్రమాదాలు సంభవించిన గణాంకాలను పరిశీలిస్తే నూటికి చనిపోయే వారిలో 100కి 80% మంది టూ వీలర్స్ మీద ప్రయాణం చేస్తూ హెల్మెట్ లేని ధరించకపోవడం కారణం వల్ల చనిపోతున్నారు. కాబట్టి హెల్మెట్ అనేది ఒక అసౌకర్యంగా భావించకుండా అది మన ప్రాణాలను రక్షిస్తుంది. కాబట్టి ఏదో మన పంచాయతీ రోడ్లకి, మున్సిపాలిటీ రోడ్లకి కూడా హెల్మెట్ అవసరం లేదు అనే భావన చాలా మందిలో ఉంది. కానీ బండి ఎక్కినంటేనే, ద్విచక్ర వాహనం ఎక్కినంటేనే ఖచ్చితంగా హెల్మెట్ ధరించాల్సిందే అని కొత్త నియమాలు చెప్తున్నాయి. కాబట్టి ప్రజలందరూ దీనిపై అవగాహన కల్పించుకుని వారి ప్రాణాలను రక్షించుకోవడానికి, వారి కుటుంబం కోసం, వారి కుటుంబ శ్రేయస్సు కోసం, వారి ప్రాణాలతో ఉంటే వారి కుటుంబం మరింత మెరుగైన అభివృద్ధి సాధిస్తుంది. కాబట్టి వారి పిల్లలు కానీ వారు కానీ సమాజంలో ఉన్నత స్థానానికి ఎదగడానికి జీవించి ఉండడం అవసరం. కాబట్టి జీవించి ఉండడానికి బండిపై ప్రయాణం చేసేటప్పుడు హెల్మెట్ ధరించవలసిందిగా అందరినీ కోరుతున్నాం. ఈ హెల్మెట్లపై మరి మీ అందరికీ కూడా అవగాహన కల్పించడానికి, హెల్మెట్ ధరించడం యొక్క ఆవశ్యకతను గుర్తు చేయడానికి ఈ ర్యాలీని పెట్టి వివిధ సభల ద్వారా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మేమంతా కూడా ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నాం. ఒక నిర్దిష్ట కాల పరిమితి తర్వాత, ఆ తర్వాత నుంచి చట్ట ప్రకారం హెల్మెట్ ధరించిన వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంటే ఫైన్ ఇంపోజిషన్ కానీ ఇతర చట్ట ప్రకారం కూడా మన కొత్తగా వచ్చిన చట్టాల ప్రకారం కూడా ఫైన్ అమౌంట్ కూడా ఎక్కువగానే ఉంది. కాబట్టి ఒకసారి ఒక హెల్మెట్ కొనుక్కుంటే 1000-1300 రూపాయలతో పోతుంది. మరి మాటి మాటికి దఫాదఫలుగా ఫైన్ కట్టినా, రిపీటెడ్ అఫెన్సులు జరిగినా కూడా ఫైన్ అమౌంట్ పెరుగుతూ పోతుంది. కాబట్టి ప్రజలందరూ ఫైన్ మాట ఎట్టున్నా, ఫైన్ ఇంపోజిషన్ మాట ఎట్టున్నా వారి కుటుంబ శ్రేయస్సు కోసం, వారి వ్యక్తిగత శ్రేయస్సు కోసం జీవించి ఉండడానికి బండిపై ప్రయాణించేటప్పుడు హెల్మెట్ ఖచ్చితంగా ధరించి.
ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం వారి ఆదేశాల మేరకు కృష్ణా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు శ్రీమతి అరుణా సారిక గారి సూచన మేరకి ఈ రోజున ఈ కృష్ణా జిల్లా కోర్టు సముదాయం నుంచి కోర్టు సిబ్బంది మరియు జ్యుడిషియల్ ఆఫీసర్సు, అడ్వకేట్సు, న్యాయవాద గుమస్తాలు, పోలీసు వారు, ట్రాఫిక్ వారు, రెవెన్యూ యంత్రాంగం, కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఈ హెల్మెట్ ధరించడంపై ప్రజలకి అవగాహన కల్పించడం కోసం ఈరోజు 1 మైల్ వాక్ జిల్లా కోర్టు నుంచి మన ఆర్టీసీ బస్టాండ్ మచిలీపట్నం వరకు ఈరోజు ఈ వాక్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీని వెనుక ముఖ్య ఉద్దేశము ప్రజల్లో టూ వీలర్స్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళకి ఈ హెల్మెట్ యొక్క ఆవశ్యకత తెలియచేయటమే ముఖ్య ఉద్దేశము. హెల్మెట్ ధారణ అనేది వాళ్ళకి ప్రమాద సమయంలో వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళని ప్రాణరక్షణ కల్పిస్తుంది. కాబట్టి ప్రజల్లో విస్తృతంగా దీని గురించి ప్రచారం చేయటమే భాగంగా ఈరోజు ఈ 1 మైల్ వాక్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఇందాక చెప్పినట్లుగా ఈ వివిధ సంస్థల ఆధ్వర్యంలో ఈ వాకింగ్ చేశాము. కాబట్టి ప్రజలందరికీ మా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కృష్ణా జిల్లా మచిలీపట్నం వారి నుంచి మేము తెలియచేసేది ఏమంటే, టూ వీలర్ వినియోగదారులందరూ, వాహనదారులందరూ ఖచ్చితంగా హెల్మెట్ ధరించండి, మిమ్మల్ని మీ కుటుంబాన్ని కాపాడుకోండి. ఇది కొద్ది రోజుల అవగాహన కార్యక్రమాలు కల్పిస్తారు. తర్వాత అంటే ఆగస్టు 1 నుంచి మోటార్ వెహికల్స్ యాక్ట్ మరియు రూల్స్ వాటి సెక్షన్ 129 ప్రకారము టూ వీలర్ వినియోగదారులందరూ హెల్మెట్ ధరించాలి. తదుపరి ఎవరైనా ధరించకుంటే చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోబడతాయి. ఈ విషయాన్ని ప్రజలు గుర్తెరగాలి. ఖచ్చితంగా హెల్మెట్ ధరించండి, మీ ప్రాణాల్ని కాపాడుకోండి. అంతేకాకుండా హైకోర్టు వారి సూచన మేరకు ఒక్క మచిలీపట్నంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కోర్టు సముదాయాల నుంచి, అంటే దాదాపుగా 700 కోట్ల సముదాయాల్లో ఈ 1 మైల్ వాక్ ఒక్కసారిగా ఈ రోజున ఏర్పాటు చేయటం జరిగింది. ఇది ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసమే ఈ వాకింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. రెవెన్యూ యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం, ట్రాఫిక్ యంత్రాంగం, మా న్యాయవాద సిబ్బంది, మా జ్యుడిషియల్ ఆఫీసర్స్, మిగతా అందరికీ మా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరఫున మీడియా ప్రతినిధులకి అందరికీ.
అంబేద్కర్ కోనసీమ జిల్లా తాటిపాక డైలీ మార్కెట్లో ఒక కాకి అరిచి విసిగిస్తుందని దాన్ని ఓ కిచెన్ షాప్ యజమాని తాడుతో కట్టేశాడు. అయితే ఆ కాకి అరుపులకు మరిన్ని కాకులు గుంపులు గుంపులుగా అక్కడికి చేరుకుని అరవడం మొదలుపెట్టాయి. ఆ తర్వాత కాకుల గోలను భరించలేక మిగిలిన దుకాణదారులు సైతం ఇబ్బంది పడ్డారు. దీంతో చేసేదేమీ లేక కట్టేసిన కాకిని యజమాని వదిలేశాడు. ఆ తర్వాత సమస్య సద్దుమణిగింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో వాగులు వంకలు కూడా పొంగి పొర్లుతున్నాయి. చెరువులు నీటి కుండలా మారాయి. పలు గ్రామాల్లో చెరువులు ఎప్పుడు తెగుతాయి అని గ్రామస్తులు, రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే పోలవరం నియోజకవర్గం అత్యంత వర్షపాతంగా నమోదయ్యింది. పాఠశాలలకు వెళ్లే విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
సాగర్ నగర్లోని వాటర్ ట్యాంక్ సమీపంలో పులి సంచరిస్తున్నట్లు వదంతులు తలెత్తాయి. సుమారు ఉదయం 3 గంటల సమయంలో ఇద్దరు మహిళలు నడక సాగిస్తుండగా దూరంలో పులిలాంటి జంతువును చూసి పరుగులు తీశారు. ఈ విషయాన్ని స్థానికులకు చెప్పడంతో వారు ఆ ప్రాంతంలో కొన్ని అడుగు జాడలను గుర్తించారు. అవి పులి అడుగులే అంటూ ప్రచారం జరగడంతో అటవీ శాఖ అధికారులు ఘటనా స్థలికి చేరుకుని వేలిముద్రలను పరిశీలిస్తున్నారు.
ప్రాంతంలో నేను బయటకు వచ్చానండి, యూరిన్కి వెళ్దామని. ఈలోగా అది ఇలా వచ్చి అక్కడ కొంతసేపు ఉంది, ఆ నుంచి ఇలా వెళ్ళిపోయిందండి. ప్రసాద్ అండి.
దీని గురించి అయినా కంప్లైంట్ కానీ అధికారులు కానీ చెప్పారు?
ఎవరు వాకింగ్కి వస్తే వాళ్ళు చెప్పారు అంతే. వాళ్ళు వెళ్ళి అక్కడ చూశారు దాన్ని.
అధికారులు ఎవరు వచ్చారండి?
అధికారులు ఎవరు రాలే.
వచ్చి ఆల్రెడీ ఫారెస్ట్ వాళ్ళు వచ్చి గుర్తించారని చెప్పేసి గుర్తించారా?
ఫారెస్ట్ వాళ్ళు వచ్చారు, గుర్తించారు.
మరి అధికారులు అంటే వాళ్ళే. అంటే మీ ఎక్కడండి?
ఈ ప్రాంతంలోకి వచ్చి అలా చూసి అలా వెళ్ళిపోయింది.
ఇంకోటి ఏంటంటే మా తెలిసిన సమాచారం ప్రకారం ఏదో తినేసి పరిగా కదల.
నాకు ఏం లేదు, ఏదో తినే వచ్చింది.
భీమునిపట్నం జోన్ నేరెళ్ల వలసలో ఎర్రమట్టి దిబ్బలను ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ 2019 నుండి గత ప్రభుత్వం ఎర్రమట్టి దిబ్బల విధ్వంసాలకు నాంది పలికిందన్నారు. Bheemili mutual aided cooperative building society భూముల చదును ఆపేయాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా నిర్మాణ పనులపై కలెక్టర్ ఆధ్వర్యంలో నిపుణుల కమిటీ వేయాలని, నిపుణుల కమిటీ నివేదిక తర్వాత మాత్రమే పనులు చేపట్టాలన్నారు. ఎర్రమట్టి దిబ్బలకు సంబంధించి ఒక ఎక్స్పర్ట్ కమిటీ కూడా వేస్తామని, వాటి పరిధిని ఖచ్చితంగా నిర్ణయిస్తామని గంటా శ్రీనివాసరావు తెలిపారు.
హిస్టారికల్ ఇంపార్టెన్స్, ఒక హెరిటేజీ ప్రాధాన్యత ఇవన్నీ ఉన్న విషయం మనందరికీ కూడా తెలుసు. గతంలో ఏదైనా సినిమా షూటింగ్లు చేయాలన్నా కూడా ఈ ప్రాంతాల్లో ప్రత్యేకంగా పర్మిషన్లు తీసుకొని ఇక్కడ లోపలికి ఎంటర్ కావాలన్నా కూడా అనుమతులతోనే అవకాశం ఉండేది.
కాలకే బాపూజీ.
విశాఖపట్నానికి ఒక అలంకారప్రాయంగా ఈ ఎర్రమట్టి దిబ్బలు ఉండేవి. ఓ పక్క ఎన్ఎస్ కళింగ మనకి డిఫెన్స్లో అతి సెన్సిటివ్, మరో పక్క సముద్రం, ఆ పక్కనే ఉన్న ఎర్రమట్టి దిబ్బలు. దీనికి సంబంధించి ఇక్కడ భీమిలి డెవలప్మెంట్ కోఆపరేటివ్ సొసైటీ పేరుతోటి లాంగ్ బ్యాక్ కొంతమంది సభ్యులు కలిసి ఆ రోజు ఇక్కడ ల్యాండ్ మాకు అలాట్మెంట్ చేయండి, డెవలప్మెంట్ చేసుకోవాలని చెప్పి ఆ రోజు వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవటం, దాన్ని ప్రాసెస్ చేసి దాని మీద గవర్నమెంట్ ల్యాండ్ అలొకేట్ చేయడం కూడా జరిగింది.
ఉన్నా, నేను ఉన్నా, ఇంకేం పర్లేదు. అవదు అవదు, నువ్వు పైకెత్తుకో, నువ్వు పైకెత్తు.
ఆ తర్వాత అది రకరకాల పరిణామాలు, ఆ ప్రైస్ కూడా ఫిక్స్ చేయటం, దానికి కొంత ఆ ప్రైస్ ఫిక్స్ చేసిన ప్రైస్ కూడా పే చేయటం.
మరి అదే కదా, ఇప్పుడు ఇక్కడ బాబూజీ తల వచ్చేస్తుంది, బాబూజీ తల వస్తుంది. నువ్వు కూడా అర్థం చేసుకోవాలా, కెమెరామెన్ అయ్యండి.
తర్వాత మళ్ళీ దాన్ని ఎన్హాన్స్ చేయటం, దాన్ని మళ్ళీ పే చేయటం, ఇట్లన్నీ చేసుకున్న తర్వాత ఫైనల్గా వాళ్ళకి ల్యాండ్ పొజిషనింగ్, అలాగే వాళ్ళు డెవలప్మెంట్ చేసుకోవడం కుదరకపోతే వాళ్ళు త్రో న్యాయస్థానాల ద్వారా వాళ్ళు అప్రోచ్ కావటం, ఫైనల్గా సుప్రీంకోర్టు నుంచి ఒక డైరెక్షన్ తీసుకొని ఇది పొజిషన్ కూడా తీసుకున్నామని చెప్పి వాళ్ళు సొసైటీ సభ్యులు చెప్తా ఉన్నారు.
అచ్చే ఈ తల చూడు, నీకు ఇబ్బంది పెట్టాలని నా ఉద్దేశం కాదు. ఆపే. ఓకేనా?
అయితే గతంలో దీనికి సంబంధించి ఎర్రమట్టి దిబ్బలకు సంబంధించి
ఇప్పుడు అర్థమైందా నీకు?
2019లో వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ రాష్ట్ర అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఎర్రమట్టి దిబ్బలు క్రమంగా హరించుకుపోతా ఉన్నాయి. ఇక్కడ నుంచి మట్టి కూడా అనఫిషియల్గా పైకి తీసుకెళ్ళిపోతా ఉన్నారు. ఈ ఎర్రమట్టి దిబ్బల్ని ధ్వంసం చేస్తూ ఉన్నారు, లెవెల్ చేసి రకరకాల యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారని చెప్పి ఆ రోజు ఆరోపణలు కూడా రావడం జరిగింది.
ముందుకు కెమెరా ముందుకు రండి, ముందుకు రండి.
దాని మీదనే ప్రత్యేకించి ఆ రోజు జనసేన అధ్యక్షులు pawan kalyan గారు కూడా ఈ ప్రాంతానికి రావటం, సందీప్ నాయకత్వంలో ఈ ప్రాంతం అంతా కూడా చూడటం, ఆ రోజు కూడా ఆయన చెప్పడం జరిగింది, ఈ ఎర్రమట్టి దిబ్బల్ని ఎట్టి పరిస్థితుల్లో మనం ప్రొటెక్ట్ చేసుకోవాలని చెప్పి.
అన్న మన మైక్ సరిపెట్టి పైకి అన్న మన మైక్ పైకి.
సరే, ఇవన్నీ ఒక పక్క జరుగుతూ ఉంటే ఏదైతే సొసైటీకి సంబంధించి మరి గత కొద్ది రోజులుగా వాళ్ళు బయట కాంపౌండ్ వాళ్ళు కట్టి లోపల మిషనరీ అది పెట్టి లెవెలింగ్ చేసి వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. దీని మీద మీడియాలో గీడియాలో రావటం, అలాగే అధికారులు కూడా దీని మీద విజిట్ చేసి దాని మీద స్పందించడం ఏం జరిగింది. నేను ఇక్కడికి వచ్చే ముందు కూడా జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడాను. యాక్చువల్గా ఏంటి దీని మీద టోటల్ స్టేటస్ రిపోర్ట్ ఏంటంటే ఆయన చెప్పిన దీని ప్రకారం నోట్ కూడా ఇచ్చారు కలెక్టర్ గారు. ఏదైతే వీళ్ళకి ఒక ప్లాన్ అప్రూవల్ కోసం వీళ్ళు పెట్టి అప్లై చేశారో దాంట్లో కొన్ని షార్ట్ ఫాల్స్ చెప్పారు. ఒక 7 పాయింట్లు సిఆర్జెడ్ అనుమతులు, అలాగే ఈ జియో హెరిటేజ్ కింద కొంత ల్యాండ్ ఉంది కాబట్టి దానికి సంబంధించినవి, ఓ పక్క కళింగ ఉంది కాబట్టి దాని అనుమతులు, ఇట్లాగా ఇట్లకు సంబంధించినవన్నీ కూడా షార్ట్ ఫాల్స్ కంప్లీట్ చేయమని చెప్పని వాళ్ళకి the approval ఇచ్చినప్పుడు డిమ్డ్ అప్రూవల్ ఆ షార్ట్ ఫాల్స్ కంప్లీట్ చేసుకోకుండా వాళ్ళు చేస్తున్నారు. దీని మీద ఇప్పుడు మళ్ళీ ఎప్పుడైతే మీడియాలో గీడియాలో అంతా వచ్చి స్థానికంగా ఉన్న వాళ్ళందరూ కూడా దీని మీద ఆందోళన చెందుతా ఉన్నారు. దీనికి సంబంధించి ఒక డీటెయిల్డ్ ఎంక్వైరీ చేయమని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. దాన్ని కలెక్టర్ గారు కూడా అంగీకరించారు. ఏదైతే ఈ ఇష్యూ జరుగుతూ ఉందో ఈ భీమిలి కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీకి సంబంధించి ఎర్రమట్టి దెబ్బల్లో ఎంక్రోచ్మెంట్ అయిందా, అలాగే దానికి సంబంధించి బఫర్ జోన్ వదిలేసి వీళ్ళు ఎక్స్క్లూజివ్ చేసుకుంటున్నారా?
నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఓ బ్యాంక్ మేనేజర్ ఘరానా మోసానికి పాల్పడ్డాడు. శివాజీనగర్లోని యూనియన్ బ్యాంక్ మేనేజర్గా విధులు నిర్వహిస్తున్న అజయ్ బ్యాంకు లావాదేవీల్లో అక్రమాలు, ఖాతాదారుడు ప్రమేయం లేకుండా గోల్మాల్ చేసి 5 కోట్లతో పరారయ్యాడు. దీంతో బాధితులు లబోదిబ్బమంటున్నారు. గత కొన్ని రోజులుగా బ్యాంకు చుట్టూ తిరిగినా ఫలితం లేకుండా పోవడంతో ఖాతాదారులు వాపోయారు. తమకు న్యాయం చేయాలని 30 మంది బాధితులు పోలీసులను ఆశ్రయించారు. ఒక్కొక్కరి నుంచి లక్షల్లో డబ్బులు తీసుకున్నారని పేర్కొన్నారు. లోన్ పేరిట కొంత నగదు తీసుకోగా మరికొందరి అకౌంట్లో నుంచి డబ్బులు కాజేశారని వెల్లడించారు. తమకు న్యాయం చేయాలని, లేకుంటే చావే శరణ్యమని బాధితులు వాపోతున్నారు.
వెళ్ళాను, హౌస్ లోన్ తీసుకున్నాను. అది అయిపోయిన ఎమ్మటే పిఎంజీపీకి అప్లై చేసుకున్నాను. పిఎంజీపీ లోన్ కూడా వచ్చింది. ఈ రెండు లోన్లు తీసుకోవడం వల్ల నాకు అజయ్ సార్ గారు, బ్యాంక్ మేనేజర్ సార్ గారు పరిచయం అయ్యారు. ఈ పరిచయం అయిపోయిన తర్వాత ఈ రెండు లోన్లు క్లోజ్ అయిపోయి తీసుకున్న తర్వాత ఒక 2 మంత్స్ తర్వాత సార్ మళ్ళీ ఫోన్ చేసి బ్యాంకు పిలిపించుకున్నారు. పిలిపించి, సార్ మీరు వేరే బిజినెస్ ఉంది కదా, ఆ బిజినెస్ మీద కూడా లోన్ కావాలని అడిగారు. నాకు లోన్ ఏం అవసరం లేదు సార్, ఈ రెండు లోన్ చాలని చెప్పాను. మీకు అవసరం లేకుంటే సార్ నాకు ఒక 15 lakhs rupees అవసరం ఉంది, మీ బిజినెస్ మీద నేను లోన్ తీసుకుంటాను, నాకు కొంచెం హౌస్ కన్స్ట్రక్షన్ నడుస్తున్నది సార్, ఒక విల్లా కట్టుకుంటున్నాను, నాకు అవసరం అర్జెంట్ ఉంది సార్. మా వైఫ్ కూడా ఎంప్లాయీ, సేల్ ట్యాక్స్ ఆఫీస్లో పనిచేస్తుంది సార్ నిజామాబాద్లో, నేను కూడా ఎంప్లాయీ సార్. మా ఎంప్లాయీ చెక్స్ మీకు 5 చెక్స్ మీకు బ్లాంక్ చెక్లు ఇస్తాను, 3 మంత్స్లో మీ లోన్ కంప్లీట్ చేసేసుకుంటా సార్. నాకు వేరే దగ్గర తీసుకుంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ పడుతుంది, బ్యాంకులో అయితే నాకు తక్కువ పడుతుంది సార్. నమ్మి పలికి నా దగ్గర 15 లక్షలు అని చెప్పేసి నా ఫరం మీద 15 లక్షల రూపాయలు అని చెప్పి తీసుకున్నాడు సార్. శాంక్షన్ అయిన తర్వాత నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశాడు. నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తే నేను ఆ 15 లక్షల రూపాయలని మళ్ళీ అజయ్ సార్ అకౌంట్కి నేను ట్రాన్స్ఫర్ చేశాను సార్. అయిపోయిన తర్వాత ఇప్పుడు సార్ వెళ్ళిపోయిండు అని చెప్పేసి మా అందరికి తెలిసిపోయింది సార్. ఒక 40 మెంబర్స్ ఉన్నాము, ఒక 5 lakh crores దాకా మాకు ఇట్లా ఫ్రాడ్ చేసి వెళ్ళిపోయిండు అని తెలిసింది సార్. బ్యాంక్ వెళ్ళింది, బ్యాంక్ మొన్న సార్ మండే రోజు బ్యాంక్కి వెళ్తే 14th రోజు మీ 15 లక్షలుగా సార్ మీ పేరు మీద తీసుకుంది, 24 లక్షల రూపాయలు తీసుకున్నారని చెప్పి తెలిసింది మాకు. ఇంకా మిగతా 9 lakhs అనేది నాకు తెలియకుండానే నా అకౌంట్లో నుంచి నేను పెట్టిన సిగ్నేచర్ చెక్స్ తోటి వేరే వాళ్ళకి తీసేసుకొని వెళ్ళిపోయాడు. ఎలాగైనా సరే నా 24 lakhs నా లోన్ అమౌంట్ని క్లియర్ చేసి అతను పట్టుకొని నాకు న్యాయం చేయాల్సిందిగా పోలీస్ వారిని ప్లస్ మీడియా వారిని వేడుకుంటున్నాను.
లోన్ గురించి అడిగితే ఓకే అని చెప్పారు, ఇస్తానని చెప్పారు. అయితే బిజినెస్ లోన్ పర్పస్ గురించి సెక్యూరిటీ అడిగితే నేను నా ఇంటిని మార్గేజ్ చేసి ఇచ్చాను తనకు. చేసిస్తే నాకు లోన్ అప్రూవ్ చేశారు. అప్రూవ్ చేస్తే దానికి సంబంధించి సెక్యూర్ పర్పస్ ఒక 5 చెక్కులు అడిగారు. 5 చెక్కులు ఇచ్చాను. నాకు లోను 40 lakhs sanction చేశారు. అందులో 20 లక్షలు టర్మ్ లోన్ ఇచ్చారు, 20 లక్షలు సీసీ లోన్ శాంక్షన్ చేస్తానన్నారు. అయితే 20 లక్షలు శాంక్షన్ చేసిన విషయం నాకు ఇంతవరకు తెలియదు. లాస్ట్ 3-4 మంత్స్ శాంక్షన్ చేసేసుకొని దాని నుంచి అమౌంట్ విత్డ్రా చేసేసుకున్నారు సారు. ఈరోజు బ్యాంక్ లాస్ట్ 1 వీక్ తెలిసిన తర్వాత మేము బ్యాంక్ ఆర్ఓ దగ్గరికి వెళ్ళాము, అరుణ సవిత మేడం దగ్గరికి వెళ్తే మేడం మా వాళ్ళని పిలిపించి అంటే న్యాయం చేస్తామని చెప్పారు. అయితే లాస్ట్ 1 వీక్ నుంచి మమ్మల్ని మభ్యపెట్టారు. అయితే నిన్న నైట్ మళ్ళీ మేడం దగ్గరికి వెళ్తే దీనికి సంబంధించి మేము ఏం సహాయం చేయలేము అని చెప్పేసి మమ్మల్ని పంపించేశారు. ఇక దాని.
ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.
First hybrid channel.